హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఆ రైతులకు PM కిసాన్ సాయం బంద్ లిస్టులో మీరు ఉన్నారేమో చెక్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంలో భాగంగా పెట్టుబడి సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఏడాదికి 6,000 నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది. 3 విడతలుగా 2,000 చొప్పున అందిస్తుంది. ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు రైతులకు అందించింది. మరో నెల రోజుల్లో 19వ విడత డబ్బులు సైతం విడుదల కానున్నాయి. అయితే వార్షిక బడ్జెట్ తర్వాత నగదు విడుదల ఉంటుంది కాబట్టి PM కిసాన్ సాయం 8,000 లేదా 10,000కు పెంచుతారనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ప్రతి సంవత్సరం లబ్ధిదారుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అనర్హులైన రైతులను ఈ పథకం నుంచి తొలగిస్తుంది కేంద్రం. మరి ఎలాంటి కేటగిరీలో ఉన్న వారికి ఈ పథకం వర్తించదో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. PM కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత ద్వారా దేశంలోని 9.4 కోట్ల మంది రైతుల ఖాతాల్లో అక్టోబర్ 5, 2024 రోజున 2,000 చొప్పున విడుదల చేసింది. త్వరలోనే 19వ విడత కింద నిధులు విడుదల చేసేందుకు కేంద్రం సన్నద్ధమవుతుంది. వచ్చే ఫిబ్రవరి నెలలోనే ఇందుకు ముహూర్తం ఉండనుంది. ఈ క్రమంలో PM కిసాన్ జాబితాలో తాము ఉన్నామో లేదో స్టేటస్ తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే కొందరి పేర్లను జాబితా నుంచి తొలగిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కేటగిరీలో ఉంటే సాయం బంద్. వ్యవసాయ భూమి ఉండి PM కిసాన్ సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ పలు కేటగిరీలోని వారికి వర్తించదు. అందులో ప్రధానంగా ఇన్స్టిట్యూషనల్ ల్యాండ్ ఓనర్లు, ఒక కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగ పోస్టులో ఉన్నట్లు ఆ కుటుంబానికి వర్తించదు. సర్వీస్లో ఉన్న రిటైర్డ్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్ కంపెనీల ఉద్యోగులు, ప్రభుత్వ ఆటోనమస్ కంపెనీల ఉద్యోగులు ఈ సాయం పొందేందుకు అనర్హులు. వీరితో పాటు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు సహా నెలకు 10,000 ఆపైన పెన్షన్ పొందుతున్న వారు సైతం అనర్హులే. ఆదాయ పన్ను కడుతున్న వారు సైతం అనర్హులుగా గుర్తించారు. వారి పేరుపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ సాయం రాదు. ఈ కేటగిరీలోని చాలా మందికి కొన్ని విడతల సాయం అందినట్లు సమాచారం. వారందరి పేర్లను తొలగిస్తూ వస్తున్నారు. స్టేటస్ తెలుసుకోవడం ఎలా? ముందుగా pmkisan.gov.in పోర్టల్కి వెళ్ళాలి. ఫార్మర్ కార్నర్లో డాష్ బోర్డ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. కొత్త పేజీ ఓపెన్ అయ్యాక మీ వివరాలు నమోదు చేయాలి. రాష్ట్రం, జిల్లా, తహసీల్, పంచాయతీ ఎంపిక చేసి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత స్క్రీన్పై వివరాలు కనిపిస్తాయి. Subscribe for more videos. Thanks for watching friends.